ఇప్పుడు నీ ప్రశ్న ఏంది చెప్పు.
వివేకానందుడు కానీ ఆదిశంకరులు కానీ వాళ్ళు సంసార జీవితంలోకి రాకపోవడానికి కారణం ఏంటి?
అంటే వాళ్ళు సన్యాస జీవితంలో వచ్చారు కాబట్టి సంసార జీవితంలో రాలేదు ఒకటి.
హ్మ్.
రెండవది, ఒకానొక జ్ఞానోదయం పొందిన వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, జ్ఞానోదయం అన్నది లేదా నేను అనుభవిస్తున్న స్థితి సహస్రరతీ అనుభవం అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే 1000 సార్లు శృంగారం చేసినప్పుడు కలిగే భావప్రాప్తి ఎట్లా ఉంటుందో, అది ఒక్కటేసారి కలిగితే ఎట్లా ఉంటుందో అటువంటి సుఖాన్ని నేను నిరంతరం అనుభవిస్తున్నా అన్నాడు.
ఓకే.
ఇవన్నీ పూర్తి వ్యక్తిగత అనుభవాలు.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మానసిక స్థితి ఉంటుంది, పర్సెప్షన్ లెవెల్స్ ఉంటాయి, అక్కడి నుంచి జీవితాన్ని చూసే కోణం ఉంటుంది. ఒకటే స్కూల్లో చదివినా ఒకడు సార్ ఎంత చెప్పినా వాడికి 10% అర్థం కావచ్చు, ఒకడికి 50%, ఒకడికి 100%.
హ్మ్.
ఒకడు ఆ క్లాసులో చదువుతూ వాడు పై తరగతులకు సంబంధించిన మనసు కలిగి ఉండవచ్చు. ఇప్పుడు శ్రీనివాస రామానుజన్ ఉన్నాడు, అతనికి ఎట్లా అర్థమైంది మ్యాథమెటిక్స్, లాజిక్? ఊరికే ఎక్కడ కూర్చున్నా అతనికి ప్యాటర్న్స్ కనబడేవంట. మరి నీకు కళ్ళు ఉన్నాయి, నీకు బ్రెయిన్ ఉంది, నీకేం కనిపిస్తుంది? కనిపిస్తలేవు. ఒక ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూర్చున్న చోటుని విశ్వ నియమాలను దర్శించాడు. అసలు శరీరమంతా ఛిద్రమైపోయిన కండిషన్లు అయిపోయిన ఒక స్టీఫెన్ హాకిన్స్ లాంటి వాడు అద్భుతాలు చేశాడు. బ్లాక్ హోల్ థియరీని ప్రపోజ్ చేశాడు, విశ్వ నియమాల గురించి మాట్లాడాడు. తన చుట్టూ ఒక గొప్ప టెక్నాలజీని డెవలప్ అయ్యే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నాడు. పూర్తి సంతృప్తిగా జీవించాడు. అసలు తన మెడ పని చేయదు, నోరు పని చేయదు, కళ్ళు వాలిపోయి ఉంటాయి, చేతులు పనిచేయవు, కాళ్ళు ఏవి పని చేయవు. అసలు మనిషి అని ఏమంటున్నామో అవేవి పనిచేయవు తనకి. తను పెళ్లి చేసుకున్న భార్య తను వదిలి వెళ్ళిపోతే ఏం బాధపడలేదు. అట్లాంటి దానికి వాళ్ళు వాల్యూ ఇవ్వలే. అదొక చిన్న అంశం. ఇప్పుడు నీ చేతిలో ఒక గ్లాస్ కింద పడితే నువ్వు పోయి సూసైడ్ చేసుకుంటావా? అదే ఒక తెలియని వాడు దాని గురించి రోజంతా గొడవ పడవచ్చు. అంటే వాడి పర్సెప్షన్ అక్కడే అయిపోయింది, గ్లాస్ దగ్గర అయిపోయింది, గ్లాస్కి అమితమైన వాల్యూ ఇచ్చాడు.
అవును.
సో అట్లా ఈ భూమి మీద ఇంటెలిజెన్స్ యొక్క స్థాయిని బట్టి మనుషులు తీసుకునే నిర్ణయాలు ఉన్నాయి. అదే ఇంటెలిజెన్స్లో నుంచి ఏ నిర్ణయం తీసుకుంటే నీ జీవితంలో అసలు సంతృప్తి కానీ ప్రశాంతత కానీ పోకుండా ఒక స్థిర చిత్తంతో జీవిస్తావు అనేది వ్యక్తి వ్యక్తికి చాయిస్. నేను చెప్తున్నది ఏంది, సంసారమే మోక్షానికి దగ్గర దారి.
హ్మ్.
అది ఎట్లా? నువ్వు అనుభవించాలనుకున్న ఒక తృష్ణ ఉంది, అది అనుభవిస్తే పోయింది, తద్వారా నెక్స్ట్ నెక్స్ట్ పనే ఉంది.
హ్మ్.
ఇంకా ఇప్పుడు నాకు దాని మీద ఏ వ్యామోహం లేదు. అది ఇప్పుడు నాకు నోరు కన్ను ఉన్నట్టే అది ఉంది అంతే.
హ్మ్.
కానీ అది లేకపోతే ఏమైపోతుందో అని ఏమీ లేదు, దానికోసం అరువులు చాచేది లేదు, ఎవరి దిక్కు తలదిక్కు చూసేది లేదు, అవసరం లేదు, అయిపోయింది అది.
హ్మ్.
అదే ఒక సాధువు ఉన్నాడు అనుకో, అతను అనుకోవచ్చు అసలు నాకు అది అవసరమే లేదు, నాకు వేరే పని ఉంది, మరి మిగతా వాళ్ళందరూ చేసుకున్నారు కదా, అది శరీర ధర్మం కదా.
అంటే
శరీర ధర్మం అయినప్పుడు అది జన్మతః వచ్చి ఉండాలి, మధ్యలో వచ్చింది కాబట్టి మధ్యలోనే పోతుంది అది.
లేదు.
చాలా ఉదంతాలు ఉన్నాయి మనం చదివితే. ఒక్కసారి శృంగార సుఖాన్ని అనుభవించి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ఇంతేనా
హ్మ్.
ఇంతేనా, ఇందులో ఏముంది అంటే దాని ద్వారా వచ్చే ఆనందం నాకెందుకు, నేను ఆనందంగానే ఉన్నాను. అది ఒక చిన్న ప్లెజర్. అది అసలు ప్లెజర్ అక్కర్లేదు అనుకునేవాడు సన్యాసి. It doesn't. అందుకే వాడు ముతక బట్టలు కట్టుకుంటాడు, నేల మీద పడుకుంటాడు, వర్షంలో ఉంటాడు, ఎండలో ఉంటాడు.
అంటే తృష్ణే లేదు.
ప్లెజర్ లేదు, తృష్ణ కాదు, ప్లెజర్. అంటే తృష్ణనేమో కోరిక, ప్లెజర్ మనం ప్లెజర్ అంటాం, ఏసీ వేసుకుందాం,
తృష్ణ కోరిక, ఆనందం. అంటే ఒక తాత్కాలిక ఆనందం.
తాత్కాలిక ఆనందాల వెంపట్ల అట్లా వాళ్ళు లేడు. అందుకని వాళ్ళు అట్లా ఉన్నారని నువ్వు అట్లా ఉండకు, నువ్వు ఇట్లా ఉన్నావని అందరినీ ఇలా ఉంచకు,
హ్మ్. ఓకే.
నీదే కరెక్ట్ అని చెప్పకు.
హ్మ్.
ఎవడికి ఎట్లా స్ఫురిస్తుందో అట్లా జీవించి అట్లా కృతకృత్యుడు అవ్వవలసిందే.
అంటే ఓవరాల్ అల్టిమేట్‌గా
అంటే అదొక్కటే. వాళ్ళు వివాహం చేసుకోలేదు కాబట్టి గొప్ప గొప్ప పనులు చేసి అట్లేమి లేదు.
హ్మ్.
వివాహం చేసుకున్న వాళ్ళు నిజానికి వివాహం చేసుకున్న వాళ్ళు ఇద్దరూ ఒకటే బోట్లో ఉన్నారు. పరమహంస ఏం చెప్పాడు? వివాహం చేసుకుని వాడు బయట కొట్లాడతాడు, వివాహం చేసుకున్నవాడు ఇంట్లో కొట్లాడతాడు.
అంతే తేడా.
నువ్వు ఎక్కడో చోట నీవు ఏమనుకుంటున్నావో అది చేసే వాతావరణం కోసం ప్రయత్నం చేయవలసిందే. ఆదిశంకర్ల వారి జీవితాన్ని చదివినా ఆ 39 ఏళ్ల చిరుప్రాయంలో 32 ఏళ్ల జీవితంలో శరీరాన్ని వదిలేసి అందులో భారతదేశం అంతా కాలినడక నడిచి అప్పటి వరకు అస్తవ్యస్తంగా ఉన్న మన రకరకాల ధర్మాలన్నింటినీ ఏకీకృతం చేసి అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేసి ఆ తర్వాత పీఠాలు స్థాపించి తన శిష్యగణాన్ని ఏర్పరచుకొని నాగా సాధువుల బృందాన్ని తయారు చేసుకొని ఒక సంరక్షణ వలయాన్ని తయారు చేసుకొని దాంతోపాటు సాహిత్యాన్ని మూల సిద్ధాంతాన్ని చెప్పిన తర్వాత అర్థం కాదేమోనని మళ్ళీ ఇంకొక మిథ్యావాదము, ఆ తర్వాత రకరకాల సిద్ధాంతాలు తీసుకొచ్చి రకరకాల అష్టకాలు, స్తోత్రాలు, ఆ తర్వాత ఇట్లాంటివి ఎన్నో చేశాడు. అంటే ఉదాహరణకి అంతే, అది చాలా చిన్నదిగా కనిపించింది.
ఇంత పెద్ద పని పెట్టుకున్నాడు కాబట్టి దాన్ని అల్పమైంది.
ఉదాహరణకి 1000 కోట్ల బిజినెస్ చేసేవాడికి 1,00,000 రూపాయలు పోతే,
ఏం ఏం ఫరక్
అదే 50,000 బిజినెస్ చేసేవాడు 1,00,000 రూపాయలు పోతే వాడికి అది పెద్దదైపోతుంది.
తేడా
వాడి మైండ్ దాన్ని బేరు చేయలేదు, అన్బేరబుల్ అయిపోతుంది. వాడికి రోజంతా పిచ్చి పిచ్చి కలలు పడతాయి, వాడికి పిచ్చిలేస్తుంది, వాడు సూసైడ్ చేసుకోవాలనుకోవచ్చు, తన్ను తాను నిందించుకోవచ్చు, సమాజాన్ని నిందించుకోవచ్చు. ఒక్కటే కీలకం ఇది, ప్రకృతి పరంగా అన్నీ నీలోనే ఇన్బిల్ట్ అయింది, ఇంక్లూడింగ్ హంగర్ కావచ్చు, నిద్ర కావచ్చు, వాటెవర్. మైథునం ఒక్కటే నీ ఆనందం వేరే వాళ్ళ చేతిలో బందీ అయింది. అందుకే దాన్ని బంధాల్లోకెల్లా గొప్ప బంధం అని చెప్పారు.
హ్మ్.
అది నీ వేరే వాళ్ళ చేతిలో బందీ అయింది. దాని లోపలికి వెళితే మనుషులు ఒప్పుకోలేరు, కానీ చాలా రహస్యాలు ఉన్నాయి. అందులో ఒకానొక రహస్యం ఏంది? నీకు భోజనం కావాలా, ఆ ప్లేట్లోనే భోజనం కావాలా?
భోజనం కావాలి.
అది శృంగారం కావాలా, ఆ అమ్మాయితోనే శృంగారం కావాలా? అక్కడ వచ్చింది ప్రాబ్లం.
ఓకే.
శృంగారకాంక్ష తీర్చుకోవడానికి పెద్ద కష్టం లేదు, కానీ ఎప్పుడైతే ఈ మనసు ఆడే ఆట లోపట కంచం మీద మమకారం కలిగినట్టు,
ఓకే. అంటే ఈ బంగారు ప్లేట్ అయితేనే ఆ!
నీకు నిద్ర అందులోనే తింటా అనడంతో సంసారం అయింది అది.
ఇరుక్కుపోయాడు.
అది అక్కడ వచ్చింది ప్రాబ్లం. సో నీకు నీ యొక్క ముఖ్య ఉద్దేశం శృంగారం అనుకో, అది వేరే కథ. నీ యొక్క ఉద్దేశము నీకు నచ్చిన అమ్మాయి లోపల శృంగారకాంక్షని వాంఛని తీర్చుకునే ఉద్దేశం ఉందనుకో, ఇరుక్కుపోతావు. అందుకని ఎవరెవరైతే ప్రేమించారో వాళ్ళంతా స్టక్ అయిన భావన కలుగజేసుకున్నారు. ఎందుకంటే వాడు అనుకున్నట్టు ఆ అమ్మాయి ఉండకపోవచ్చు, తనకు ఆసక్తి కలిగినప్పుడు ఆ అమ్మాయి అందుబాటులో ఉండకపోవచ్చు, లేదా తను ఎంత బాగా చేసినా ఆ అమ్మాయికి నచ్చకపోవచ్చు, అంతలో ఇంకోరు పట్ల ఆసక్తి కలగవచ్చు.
హ్మ్.
సో ఈ ఆనందాన్ని నీకు పరిపూర్ణంగా తృప్తి కలిగే వరకు వెతకాలన్న ఒక స్పృహ ఏర్పడగానే నువ్వు పక్కదోవబడుతుంది మనస్సు. ఇంకా వాడికి ఒక్కసారి ఈ విషయంలో వాడికి మనసు స్థిమిత పడలేదనుకో, ఏ విషయంలోనూ వాడు ఫోకస్ చేయలేడు, వాడి జీవితం అంతా చింపేసిన విస్తరాకు అయిపోతుంది.
హ్మ్.
అందుకని రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు చెప్పారు, పెళ్లి చేసుకోవద్దు. ఎందుకు చేసుకోవద్దని కాదు, తను ఎంచుకున్న కొందరికి మీ జీవిత పరమార్థం అంటే ఈ జనన మరణ చట్రాల లోపట ఈ వాసనల లోపట పడితే మనసు ఎప్పటికీ సజీవంగా ఉంటుంది, మనసు బంధంలో ఇరుక్కుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాయనలారా, మీకు ఆ మానసిక స్థితి ఉన్నది కనుక మీకు చెప్తున్నానని చెప్పారు వాళ్ళంతా.
హ్మ్.
అందరికి చెప్పలే, మిగతా వాళ్ళందరికీ పెళ్ళి వెళ్తే వెళ్ళారు వాళ్ళు.
కాబ
ఆయన శిష్యుల్లోనే ఇద్దరికి వివాహమై ఉన్నది.
అవును. చెప్పావు కథలో. ఇంకోటేంటంటే ఇప్పుడు సాంప్రదాయపరమైనటువంటి ఆధ్యాత్మికతలో ఈ బ్రహ్మచర్యానికి పెద్ద పీట వేశారు కదా! బ్రహ్మచర్యం అంటే ఇది మాత్రమే అనుకుంటే.
బ్రహ్మచర్యానికి అదే ప్రతి దాంట్లోనూ తప్పుడు అవగాహనలు ఏర్పడ్డాయి.
ఆ! హ్మ్. అయితే కాబట్టి ఏంటంటే
ఒకటి బ్రహ్మచర్యాలు రెండు రకాలు. ఒకటి ఒక డిసిప్లిన్డ్గా బ్రహ్మచర్యంలోకి రావడం, రెండవది అవగాహనతో బ్రహ్మచర్యంలోకి రావడం.
హ్మ్.
డిసిప్లిన్డ్గా వచ్చిన వాడు వాడి అమ్మాయిని తాకడానికి వీల్లేదు, వాడి అమ్మాయి దిక్కు చూడడానికి వీల్లేదు.
హ్మ్.
వాడు అట్లా ఉంటేనే వాడి బ్రహ్మచర్యం నిలబడుతుంది. అందుకే చాలామంది స్వామీజీని ముట్టుకోవడానికి వీల్లేదు, ఆడైనా మొగైనా, మనసు చెదరొద్దు, ఒక శాంక్టిటీ, పవిత్రత.
హ్మ్.
కానీ రెండవ బ్రహ్మచర్యం ఏంది? ఒకడు అక్కడ తిరిగాడు, ఇక్కడ తిరిగాడు, అక్కడ చూశాడు, అక్కడ పొర్లాడు, ఇక్కడ పొర్లాడు, ఏమో చేశాడు, గుద్దుకున్నాడు, గోడలెక్కాడు, మళ్ళీ మళ్ళీ చేశాడు, కావాలని ఏడ్చాడు, హఠాత్తుగా దాని పట్ల కాంక్ష పోయింది. ఇప్పుడు 100 మంది అమ్మాయిలు వచ్చి వాడి ఒళ్ళో పడుకున్నా వాడికి ఏ కాంక్ష లేదు. అది నిజమైన బ్రహ్మచర్యం.
అంటే ఒక మానసిక పరిపక్వ దశలో వచ్చేటటువంటి ఇది ఇంగా అసాధ్యం.
అంటే ఇక వాడిని కరప్ట్ చేయడం అసాధ్యం. ఇంకా ఇప్పుడు తను ఒడిలో వచ్చి ఒక ప్రపంచంలోనే అప్సరస పడుకున్నా అతను ఊరికే ఒక చెంబుని చూసినట్టు, ఒక పువ్వుని చూసినట్టు, ఆకాశాన్ని చూసినట్టు నిర్మలంగా చూడగలడు.
అవును. అంతే తప్ప వేరే ఏ
ఆ స్థితి ఉన్నది.
హ్మ్.
అట్లాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కొన్ని చెప్పకూడదు, ఎందుకంటే ప్యూర్లీ పర్సనల్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే అర్థం చేసుకునే మానసిక స్థితి లేనప్పుడు హఠాత్ అపార్థాలకు దిగుతారు మనుషులు.
అవును.
అందుకని రికార్డింగ్ లేనప్పుడు చెప్పవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి, కొన్ని రికార్డింగ్లో చెప్పొచ్చు.
సరే. ఓకే.
ఏదేమైనా ఆధ్యాత్మికతకి వివాహానికి సంబంధం లేదు.
సంబంధం లేదంటే?
అంటే ఎన్ని నువ్వు జ్ఞానోదయం పొందడానికి అదేం అడ్డు కాదు, కానీ నీకు తృప్తి కలగకపోతే అది అడ్డు అవుతుంది.
హ్మ్. ఓకే. అంటే ఎలా?
భోజనం అయిపోగానే నువ్వు పెయింటింగ్ వేసుకోవాలనుకో, భోజనం నచ్చకపోతే అక్కడ అయిపోయింది మైండ్.
హ్మ్. హ్మ్.
తద్వారా నువ్వు భోజనం కోసం వెతుకుతా ఉన్నావు లైఫ్ అంతా, తద్వారా పెయింటింగ్ పక్కకి జరిగింది.
తృప్తి ఆ! తృప్తి పడే వరకు అది.
సో అందుకే ఎవరైతే అదృష్టవశాత్తు చక్కటి సంసార సుఖాన్ని కల్మషం లేకుండా అనుభవించారో వాళ్ళు వెంటనే పనిలో పడ్డారు అంతే. అట్లాంటి వాళ్ళు అద్భుతాలు చేశారు. ఇప్పుడు చాలామంది గురువులు ఉన్నారు, భార్య సమేతంగా ప్రవచనాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అదేం అడ్డు రాలే.
హ్మ్. అవును.
ఇప్పుడు మహాత్మా గాంధీ లైఫ్లో తీసుకుంటే, ఇది పొలిటికల్గా చెప్పట్లే, అది తీసుకుంటే అతను చేయడానికి భార్య అడ్డు వచ్చేసింది ఒక టైంలో.
అవును. హ్మ్.
ఎందుకంటే నాకు ఆసక్తి లేదన్నాడు, బట్ నాకు ఆసక్తి ఉంది కదా అన్నది, నేను ఎక్కడ పోవాలన్నది. అప్పుడు ఇద్దరు కలిసి ఒక అంగీకారం చేసుకోవాల్సి వచ్చింది. సరే ఒక సో అండ్ సో రోజు వదిలేద్దాం, అట్లా వదిలేసి ఇద్దరు ఆల్మోస్ట్ కలిసి ఉన్నప్పటికీ ఎవరు బ్రహ్మచర్యంలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇక అంటే శరీరాలకు అతీతంగా స్నేహం ఏర్పడుతుంది. సో అందుకని ఇది మనుషులకు మాత్రమే ఉండే ఒక దువిధ. అంటే వివాహం ప్రకృతిలో లేదు, ఏ జంతువులు వివాహం చేసుకోదు. అది చెప్తున్నాను కదా, అది కంచాన్ని చూడదు, ఆహారాన్ని చూస్తుంది, అక్కడ శరీరాన్ని చూడదు. ఎవరో వాళ్ళ కులము మతము అది ఏ జాతి కాకుండా శృంగార వాంఛం మీదనే దాని దృష్టి ఉంటుంది. కాబట్టి తొందరగా దాని మనసు కుదుట పడుతుంది. రెండోది, దానికి ఇన్ఫర్మేషన్ లేని కారణంగా ప్రకృతి పరంగా ఎంతో అంత టచ్ అవ్వగానే అయిపోయింది.
అంతే.
ఓన్లీ ఫ్యాంటసీస్ మనిషికి ఉంది.
అవును.
అందుకని మనిషి ఈ ఊహాశక్తి వల్ల బాధింపబడుతున్నవాడు కాబట్టి ఆబ్వియస్లీ వాడికి సఫరింగ్ తప్పదు, అనివార్యం అది. అందుకని ఎట్లాంటి మనిషి అయినా ఈదర్ దీని నుంచి తప్పించుకొని కొంతకాలం సఫర్ కావాలి, దానివల్ల సఫర్ కావాలి, దాంట్లోకి దూరంగా సఫర్ కావాలి. సఫర్ అయ్యేది ఎందుకు? మంచి కోసమే.
దాని నుంచి బయటపడడానికి.
నేను చెప్తున్నా, ఉపదేశారంలో కూడా ఉంటుంది దానికి సంబంధించి శ్లేష. మనం సైకిల్ నేర్చుకునేది ఎందుకు?
దాని తొందరగా
సైకిల్ నేర్చుకోవడం ఆపడానికి.
ఆపేసి
అట్లాగే సంసారంలోకి ఎంటర్ అయ్యేది ఎందుకంటే సంసారం నుంచి బయటపడడానికి.
తొందరగా.
అందుకు ఎంటర్గా దాంట్లో మునిగి మునకలేసి ఇరుక్కపోవడానికి కాదు. కొన్ని తాళ్ళు కట్టుకో, అందరిని ఎడ్యుకేట్ చేయి, చైతన్యపరచు, నీ పనేందో నువ్వు చూసుకో. అట్లాగే వాళ్ళ పనేందో వాళ్ళకు చూసుకునే ఒక అవకాశాన్ని నువ్వు ఇవ్వు, నీ పనేందో నువ్వు చూసుకునే అవకాశాన్ని వాళ్ళు ఇస్తారు.
అందుకే మీ ఇందాక కూడా మీరు ఏమన్నారంటే 60 ఏళ్ళు వచ్చేసాయి, వీడియోలో చెప్తున్నారు, 60 ఏళ్ళు వచ్చేసి అంతా అయిపోయింది, సంసారం అంతా అయిపోయింది. అంటే అంతా అయిపోయింది అంటే అన్నిటి నుంచి తను లిబరేట్ అయిపోయాడు.
అంతే అయిపోయింది. అన్నీ చేసిన తర్వాతనే నీకు ఆ ఫ్రీడమ్ వస్తుంది.
ఓకే,
అదర్వైజ్ నీకు మనసు గుంజుతూ ఉంటుంది ఎవరికైనా.
అది అందరికీ ఏమయ్యా? మరి శంకరాచార్య వాళ్ళు ఏం చేయలేదు కదా.
అది వాళ్ళది వేరే, అదే చెప్తున్నా. అసలు వాళ్ళు దాని వైపు దృష్టి తీసుకెళ్ళలే. అది వ్యక్తి వ్యక్తికి వేరు. ఇప్పుడు నాకు తెలిసిన మిత్రులే కొందరు ఉన్నారు, వాళ్ళు అసలు దాన్ని ఖాతరు కూడా చేయరు. అది నాకు అక్కర్లేదు అన్నారు.
అయితే ఈ సాంప్రదాయం దాంట్లో గురువులు లాంటి వాళ్ళు ఏం చెప్తారంటే ఇప్పుడు దీన్ని ఇది దీనికి పాపపుణ్యాలు జోడించడం ఇవన్నీ చెప్పేసరికి ఆ శిష్యులకు కోరిక ఉన్నా కానీ తను దాన్ని అణుచుకోవడం మీరు చెప్తారు కదా, అది స్ప్రింగ్ని అణిచిపెట్టి పడితే అది ఎక్కడో చోట బ్లాస్ట్ అయిపోద్ది.
అది అది మూర్ఖత్వం. అంటే దానికి ఏంది అది అది తప్పు, అది తప్పు. అలా చేస్తారు, దానివల్ల ఉపయోగం ఏముండదు. చూడ్డానికి సన్యాసిలా కనిపించింది, వాడి మైండ్లో ఏ కథ నడుస్తుందో మనకు తెలియదు.
కాబట్టి నిజమైనది అవ్వాలంటే మాత్రం పోనీ అందులోకి దిగనన్న దిగాలి, లేదా పరిపూర్ణంగా దాన్ని.
లేదా అసలు దాన్ని నువ్వు గుర్తించలేదంతే. అట్లా చాలా ఉన్నాయి. శంకరాచార్యుల వారు శృంగారం చేయడం లేదనడానికి లేదు. ఒకానొక వాదోపవాదాలు జరిగినప్పుడు అక్కడ పరకాయ ప్రవేశం చేసి ఎవరి శరీరంలో దూరి చేసినా శంకరాచార్యుల వారే.
అవునవును. అక్కడ రాజు పరకాయ ప్రవేశం అట్లాంటివి చూపిస్తారు, సినిమాలో కూడా చూసాం. అంతే కదా. అంటే
అది జ్ఞానం కోసం చేసే స్థితి కాబట్టి దానికి ఒక వాల్యూ ఏర్పడ్డది. అసలు లస్ట్ లేదు, అది ఏముందో తెలుసుకుందాం.
దాంట్లో ఏముంది అన్న అవును. అవునవును. ఆ ఓషో కూడా అని చెప్పారని చెప్పారు. అంటే మీరు బ్రహ్మచర్యం గురించి చెప్తారండి, అంటే సారీ సంసారం గురించి చెప్తారు. అంటే ఒక అమ్మాయి వచ్చి, ఎవరో అమ్మాయి వచ్చి నాకు ఇద్దరు పిల్లలు, నాకంటే మీ అంటే శృంగారం గురించి బాగా తెలుసా, నాకు ఇద్దరు పిల్లలు అంటే ఓషో అన్నాడు అని చెప్పారు. అంటే నడపడం తెలిసినంత మాత్రం దాని మెకానిజం అంతా తెలిసినట్టు కాదని.
అదే కారు నడపడం వచ్చినంత మాత్రాన ఇంకొకటి, శృంగారం చేసిన వాళ్ళకి శృంగారం గురించి తెలుస్తుందని అనుకోవడానికి ఏం లేదు. శరీరం ఉన్న ప్రతి ఒక్కరికి శృంగారం గురించి తెలుసు.
అసలు ఏంటి అంటే అంటే శరీరంలో రకరకాల ఒక అంటే ఇంద్రియాల సమాచారం తద్వారా వెళ్ళినటువంటి అన్ని సమాచారం కదా.
ఇది సమాచారానికి అతీతం. లక్షేళ్ల క్రితం కూడా పిల్లలు పుట్టారు కదా, కుక్కలు కూడా కంటున్నాయి కదా, సమాచారం ఏముంది, అదేం చదివిందా అన్న. సో అందుకని అది వేరే టాపిక్.
అంటే
కానీ ఏదేమైనా పెళ్లి చేసుకున్న వాళ్ళకే శృంగారం గురించి తెలుసు అని అనుకోవడం పొరపాటు. శరీరం ఉన్న ప్రతి ఒక్కరికి యవ్వనం రాగానే శృంగారానికి సంబంధించిన కొంత అవగాహన ఏర్పడుతుంది అంతర్గతంగా, సహజంగా.
సహజంగానే.
అది ఎట్లయితే ఆకలి గురించి నీకు ఒక అవగాహన ఏర్పడుతుందో, అదే పుస్తకాలు చదువుతావో ఏంది తెలిసిపోతుంది. నువ్వు తిన్నా తెలుసు, నీకు తినకపోయినా ఆకలి ఉందని తెలుసు. అట్లా నువ్వు చేసినా చేయకపోయినా శృంగారం అనేది ఒకటి ఉందని, అక్కడి నుంచి నీకు అది అవసరమా అవసరం లేదా, ఎంతవరకు అవసరం అన్నది వ్యక్తి చాయిస్.
హ్మ్.
అత్యంత అరుదుగా కొందరు నో చెప్పేశారు, కొందరు దిగి బయటకు వచ్చారు, కొందరు దిగి అందులోనే ఉండి విముక్తులు పొందారు. అన్నీ మంచివే. వ్యక్తిని బట్టి సాక్షాత్కారం అంతే తప్ప మనం ఒకరిని చూసి కాపీ కొట్టడానికి లేదు.
అదే సప్త ఋషులు తీసుకుంటే కూడా ఆ అత్రి అనసూయలు ఇట్లాంటివి, అంటే వశిష్ఠుడు, అరుంధతి వీళ్ళందరూ అంటే వీళ్ళు అదే సమాజంలో కూడా ఉన్నారు.
అది వేరు, అది పురాణ గాథలు వేరు. మన సమాజంలో కూడా ఉన్నారు అట్లా ఋషులు ఉన్నారు, పశువులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, తాత్విక దర్శనం చేసిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఆ! హ్మ్. హ్మ్.
వాటి మధ్యనే మనం ఉంటూ మన జీవితాన్ని మనం చక్కదిద్దుకోవాలి. త్వరగా ఈ మనసడే ఆటల నుంచి బయటపడి నిజమైన పనిలో పడాలి.
హ్మ్.
నీకు నచ్చిన పని నిజమైన పని అంటే నీకు ఏ పని చేస్తే హాయిగా ఉందో, సామరస్యం చెడదో, కొంత నీ ప్రగతికి దోహదం చేస్తుందో, కొంత నీకు మానవ సంబంధాలని డిస్టర్బ్ కాకుండా చూస్తుందో, ఎంతో కొంత డబ్బు తెచ్చిపెడుతుందో, ఇది కాంటెంపరీ స్పిరిచువాలిటీ.
హ్మ్.
ఎంతో కొంత డబ్బు తెచ్చిపెట్టేది కూడా చూసుకో.
హ్మ్.
దాంతో సామరస్యం చెడనీయకు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని బాధ పెట్టకు, ఎవరిని ఏదైనా చేస్తే అంగీకరించు, సరే తెలియక చేశారు, మనుషులను వదులుకోకు. Be happy and let others be happy.
మా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నువ్వు అంటే మొన్న కూడా చెప్పావు, బాల్య స్థితిలో మనకి ఏవీ లేవు ఇవన్నీ. అంటే బాల్యంలో ఉన్నప్పుడు జీవన్ముక్తి స్థితిలో ఉన్నాడు కానీ అప్పుడు తెలియదు అనేది. బాల్యంలో ఉన్నప్పుడు తను కంప్లీట్గా ప్రకృతిలో ఉన్నాడు. అంటే ప్రకృతిలో తను ఒక భాగంగా ఉన్నాడు, అంతా ప్రకృతితో రియాక్ట్ అవుతూ ఆకలేసినప్పుడు దాన్ని అడ్రస్ చేస్తూ ఇవన్నీ ఉన్నాడు కదా. అసలు ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ యొక్క ఇది, ఆ మెటీరియల్ ఇవంతా పదార్థము అసలు ఎందుకు మరి ఇలా ఎందుకు అనడానికి లేదని అంటావు మనము?
అంటే కొన్ని తెలుసుకుని ఏం లాభం, తెలుసుకోకూడదు, తెలుసుకోకు
హ్మ్. హ్మ్.
అంతే. మరి ఈ పువ్వుకి 5 రెక్కలు ఎందుకున్నాయి, ఎందుకు తెలుసుకుంటావు?
హ్మ్.
అక్కడి నుంచి విషయం ముందుకెళ్ళి అంతే తప్ప అన్నీ తెలుసుకునే పనులు పడుతుంటే you become intellectual. తెలుసుకున్నది కొంత ఆచరించి ఫస్ట్ మనసు నుంచి విముక్తిగా, ఆ తర్వాత తెలుసుకునేదంతా ఊరికే సమాచారంగా తెలుసుకోవడం తప్ప నా జీవితం జీవించడం కోసమో ఆనందం కోసమో కాదని డిక్లేర్ చేసిన రోజు రియల్ ఎంక్వైరీ, రియల్ ఇంటలెక్చువల్ రిల్మ్లోకి ఎంటర్ అయ్యే ఒక స్పర్ధ ఏర్పడుతుంది. లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ నువ్వు గల్లంతయ్యే ప్రమాదం. అందుకని ప్రస్తుతం మన అస్తిత్వానికి సంబంధించి ప్రశ్నించుకో. ఎక్కడున్నా హాయిగా ఉండాలంటే ఏం చేయాలో ప్రశ్నించుకో. ఈ క్షణం నువ్వు హాయిగా బతకాలంటే ఏం కావాలో దాని గురించి కొంచెం పని చేసుకో. అంతేగాని విశ్వాలు విశ్వరహస్యాలు అంత అక్కర్లేదు. పడుకుంటా.